ఉంది.
నమస్తే పెద్దన్న, మీ పేరు?
నా పేరు షేక్ జమాలుద్దీన్.
జమాలుద్దీన్. ఈసారి ఇక్కడ ఎంపీ ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఎంపీ ఎవరు కావాలా?
ఎంపీ మాకు విజయ్ అయిన vijayasaireddy.
vijayasaireddy.
Vijayasaireddy అంటే ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏం చేశాడంటే మా వైసీపీలో గెలిచి మా వైసీపీలో ఎమ్మెల్సీ ఇప్పుడు దాకా కూడా ఎమ్మెల్సీ పోస్ట్ ఉంది మా వైసీపీలో ఆయనకి.
ఆ, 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 ఆ,
ఆయన కానీ ఆయన భార్యకు ఆయన భార్య మంత్రి పదవి కానీ ఇప్పుడు దాకా కూడా ఉంది.
ఆ, ఆ,
ఆయన వేరే పార్టీ పోయేటప్పుడు రిజైన్ చేసి పోలే.
ఉమ్,
ఏ మొగడైనా కానీ వేరే పార్టీ పోయేటప్పుడు రిజైన్ చేసి పోవాలా?
ఆ,
ఒక్క తెలుగుదేశంలో వైసీపీకి వచ్చిన పార్టీ నాయకుడు ఎవరంటే శిల్ప చక్రపాణి మోహన్ రెడ్డి.
ఆ, ఆ,
అప్పుడే స్టేజ్ మీదనే రాజీనామా చేసేసి విసిరి పారేశాడు కాగితం.
ఆ,
ఆయన మొగుడు ఈ రాష్ట్రానికి, ఆయనకే ముఖ్యమంత్రి చేయాలా?
ఆ, ఆ. అంటే అప్పుడే ఇప్పుడు రీసెంట్ గా పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, ముస్లింలకి వాళ్ళకి రిజర్వేషన్లు ఎందుకు అంటున్నాడు.
అట్లాంటి మొత్తం నిన్న కూడా ఇచ్చాడు స్టేట్మెంట్ సాక్షిలో.
నిజమంటారా?
నిజమే, జరిగేదే.
ఆ, ఆ,
మోడీ చెప్తున్నాడు, పునభాగ ఆయన చెప్తుంది ఎవరు?
ఆ,
పురంధేశ్వరి.
ఆ, ఆ,
పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, చంద్రబాబు కూడా చెప్తున్నాడు, అందరూ కూడా చెప్తా ఉన్నారు.
ఆ. మరి జనాలు మొగ్గు చూపుతారా మరి?
మొగ్గు చూపురు.
ఆ,
సాహెబులకు పుట్టిన వాళ్ళైతే మొగ్గు చూపురు.
ఆ, ఆ. మరి ఈసారి మీ ఎమ్మెల్యే ఎవరు కావాలా?
మాకు ఖలీల్ అహ్మద్ కావాలా, ఖలీల్ అహ్మద్ కావాలా?
ఖలీల్ అహ్మద్. ఆయన ఈసారి గెలుస్తారంటారా?
99%, 1% చెప్పలేము అంతవరకు, కానీ 99% ఖలీల్ అహ్మద్కే ఉంది ఈసారి.
ఆ, ఆ, ఓకే. నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు ఎస్పీ ఖాదర్ బాషా అండి.
ఖాదర్ బాషా. అన్న, ఈసారి ఇక్కడ ఎంపీ ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఎమ్మెల్యే ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఎంపీని ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నారు మీరు?
ఎంపీని vijayasaireddy గారిని ఎంచుకోవాలనుకుంటున్నాను.
vijayasaireddy గారు.
vijayasaireddy గారు.
ఎందుకు vijayasaireddy గారిని ఎంచుకుంటే ఏమైనా చేస్తారంటారా వాళ్ళు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఆ,
నెంబర్ 2 పొజిషన్ లో ఉండేది ఎవరంటే vijayasaireddy గారండి.
ఆ, ఆ,
ఇప్పుడు ఆ vijayasaireddy గారు మన నెల్లూరుకు వచ్చినప్పుడు ఏదో చేస్తారని ఆశ ఉంటది కదా మాకు, అది చేసి చూపిస్తారని చెప్పి మాకు ఆశగా ఉందండి.
ఆ, ఆ, ఆ.
అందుకోసం ఆయన మీద ఆయన చేసి అఖండ మెజార్టీతో గెలిపించుకున్నాం అనుకుంటున్నాం.
అంటే టీడీపీ వాళ్ళు చెప్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే ఊరు మనిషి ఇక్కడ ఉంటాడు, ఆయన ఎక్కడో ఢిల్లీలో ఉంటాడని చెప్తున్నారు.
ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక సామాన్యుడికి మైనార్టీకి సీట్ ఇచ్చారని చెప్పి పార్టీ మారిన అతను ఈ రోజు మళ్ళీ మనకి ఏం చేస్తాడండి చెప్పండి?
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పిన తర్వాత ఆయన పార్టీ మారితే ప్రజల గురించి ఏం చేస్తాడు?
ఉమ్, ఆ,
ఒక మైనార్టీల మీద అంత అభిమానం ఉంది ఆయనకి, అంత విరోధమా?
ఆ, ఆ,
అంటే రెడ్డి గారులే ఉండాలా, వేరే వాళ్ళు ఎవరు ఉండకూడదా?
ఉమ్, ఆ. మరి ఖలీల్ అహ్మద్ పరిస్థితి ఎలా ఉందంటారు ఇక్కడ?
ఖలీలా మాకు సామాన్యుడు అండి.
ఆ, ఆ, ఆ,
ఎప్పుడైనా ఫోన్ చేసినా ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి. ఆయనకే ఫ్లైట్ లో పోయేవాడు కాదు, కారులో పోయేవాడు ఆయన.
ఆ, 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 ఆ.
అంటే ఎప్పుడైనా సరే ఒక గంటలో ఫోన్ చేసి ఒక గంటలో కలిసే అవకాశం ఖలీల్తో ఉంది.
ఓకే. మరి ఈసారి
వేమిరెడ్డి గారి కలవాలంటే 4 గేట్లు 10 కుక్కలు దాటుకొని వెళ్ళాలండి. ఈ రోజు ఎలక్షన్ అని చెప్పి గేట్ ఓపెన్ చేసి పెట్టున్నారు. అదే గేట్లు ఎన్నోసారి మేము చూస్తున్నాం మాగుంట లేఅవుట్ లో 10 కుక్కలు 4 గేట్లు దాటుకొని వెళ్ళాలా. అదే
మరి ఈసారి నెల్లూరులో vijayasaireddy గారు గెలిస్తే ఏమైనా అభివృద్ధి చేస్తారంటారా?
మాకు చాలా అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందండి. నెల్లూరుకి ఎయిర్పోర్ట్ తీసుకొస్తామని చెప్పారు, రింగ్ రోడ్డు తీసుకొస్తామని చెప్పారు, ఏదో అభివృద్ధి చేస్తామని చెప్పి మాకు ఆశగా ఉంది. ఇప్పుడు vijayasaireddy గారు మన నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి పుట్టారు కాబట్టి ఆయన చార్టెడ్ అకౌంటెంట్ గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి అట్లా ప్రయాణం జరుగుతున్నారు. ఈ రోజు నెల్లూరుకి వచ్చారండి, ఏదో అభివృద్ధి చేస్తారని మాకు చాలా అయితే నమ్మకంగా ఉందండి.
ఓకే, ఈసారి మరి ఏ జెండా ఎగరబోతుందంట నెల్లూరు జిల్లాలో?
పక్కా వైఎస్ఆర్, పక్కా వైఎస్ఆర్.
పక్కా వైఎస్. ఓకే, నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు రౌఫ్ అండి.
రౌఫ్ అన్న, ఈసారి నెల్లూరు జిల్లాలో ఎంపీని ఎవరిని ఎంచుకుంటే అభివృద్ధి జరిగిద్దంటారు?
అన్నా, దానికి మళ్ళా చెప్పుకోవడానికి చేసుకోవడానికి ఏమి లేదు. ఇప్పటికే ఆయన ఎన్నో చేసి అవార్డు దాకా తీసుకెళ్లిన ఘనత ఆయనకు ఉంది మన సాయిరెడ్డి గారికి. అలాంటప్పుడు అతన్ని గెలిపించుకుంటే మన నెల్లూరు అతను కాబట్టి మనకు అభివృద్ధి చేయడంలో కానీ మనకు సహకారంలో కానీ ప్రతి దాంట్లోనూ ఎంతో చాకచక్యంగా ముందుకెళ్తారని మా ఆలోచన, మా అభిప్రాయం కూడాను. దాంతో పాటు ఒక నిరుపేదైన ఖలీల్ బాయ్కి ఇవ్వడం వల్ల ఆయన్ని తోడు తీసుకొని ఆయనతో పాటు నడుస్తూ పేదవాళ్ళని మనం దగ్గర తీస్తే ఎలా ఉంటుందని చూపించడానికి జగనన్న సహాయంతో ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి చాలా అభివృద్ధి చేస్తాడని మా ఆలోచన.
అంటే వాళ్ళు టీడీపీ వాళ్ళు చెప్తున్నారు, ఈయన ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్కడికి వెళ్ళాడు, ఇప్పుడు వచ్చాడు, మరి ఎందుకు ఆదరించాలి జనాలు అంటున్నారు.
అన్న, ఆయన్ని చూసే ఈయన చూసే కాదు, ముందు అక్కడ పార్లమెంట్ లో ఎవరు వెళ్ళి ఉన్నారు, ఎవరు తీసుకొస్తున్నారు అక్కడి నుంచి మనకు కావాల్సిన అన్ని అనేది ఆలోచించాలా. రెండవది, అంత పెద్ద కరోనా వస్తే మాకు జగనన్న టీము, జగనన్న వాళ్ళు సహాయం చేశారు, దగ్గరుండారు. మాకు వరదలు ఎలా వస్తాయంటే మనుషులు ఇల్లులు మొత్తం కొట్టుకెళ్ళిపోతాయన. అలాంటి టైంలో కూడా మా అనిల్ అన్న, ఎందుకంటే నేను ముస్లింని కానీ నేను మా అనిల్ అన్న ఎందుకన్నా అంటే మా గుండెల్లో ఉంటాడు ఆయన ఎప్పుడు. అలాగా vijayasaireddy గారు కానివ్వండి, మాకు అనిల్ అన్న కానివ్వండి, వీళ్ళందరూ మాలో కలిసి మాలో ఒక మనిషిలా చేస్తారు. వాళ్ళలాగా మేము చేస్తాము, మేము చూస్తాము, మీకు అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పే మాటలు మా దగ్గర లేవు.
ఓకే.
అందుకని మేము సాయిరెడ్డి గారినే గెలిపించుకొని మన జెండా వైఎస్ఆర్ జెండా ఘన విజయంగా ఎగిరేటట్టుగా చేసుకుంటాము. మళ్ళా వైఎస్ఆర్ జెండానే వస్తుందన్న.
Please subscribe dot news.